అందాల రాముడు అయోధ్య రాముడు, ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు, ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు, కౌసల్య తనయుడు కారుణ్యధాముడు, మమ్మేలు రాముడు మహినేలే దేవుడు, మమ్మేలే రాముడు మహినేలే దేవుడు, నీలమేఘ శ్యాముడు కోదండ రాముడు, సీతమ్మ తల్లికి శ్రీరాముడు దేవుడు, సీతమ్మ తల్లికి శ్రీరాముడు దేవుడు. దానవులను వధించి ధర్మాన్ని నిలిపాడు, దశరథ తనయుడు దయగల్ల దేవుడు, దశరథ తనయుడు దయగల్ల దేవుడు. అందాల రాముడు అయోధ్య రాముడు, ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు, ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.